హలో అందరికీ. అందరూ అనుకుంటూ ఉంటారే, హోటల్లో చేసిన పూరీ కూర మన ఇంట్లో చేసిన పూరీ కూరకి తేడా ఉంటుంది, అబ్బా ఎందుకబ్బా అలా రాదు అనని. సరే, మీరు నేను చేసినట్టుగా ట్రై చేయండి, మీరే అంటారు హోటల్లో చేసిన పూరీ కూరలానే మన ఇంట్లో కూడా మనం చేసుకోవచ్చు, అబ్బా భలే వచ్చిందే అని అన్న ఆలోచనతో. సరే, నేనైతే ఒకవైపు పూరీలు చేశాను, ఇంకోవైపు పూరీ కూర కూడా చేశాను. ఈ కూర ఎలా చేశాను అనేది స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నేను కూర చేయటమైంది, తినటానికి కూడా రెడీ అయిపోయాను. మరి కూర
పూరీలోకి కూర చేసుకుందామా? గిన్నె పెట్టేశాను, ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ పచ్చిపప్పును వేస్తున్నాను. పచ్చిపప్పు కూడా చిటపటమంటున్నప్పుడు ఆవాలు, ఆ తర్వాత కొంచెం అంటే కొంచెం జీలకర్ర, ఇప్పుడు ఎండుమిర్చి. ఒక్కసారి అలా అలా కలుపుకోండి. చక్కగా వేగింది అనుకున్నప్పుడు ఇప్పుడు ముందుగా పచ్చిమిర్చి వేసేసుకోండి. పచ్చిమిర్చి కొంచెం ఆ పచ్చి వాసన పోయేదాకా అలా వేయించేసుకొని చూడండి, ఇలా వేగుతూ ఉన్నప్పుడు ఈ ప ఈ ఉల్లిపాయలు కోసుకొని చిదిపి పెట్టుకోండి. అప్పటికే నేనైతే ఆల్రెడీ చిదిపాను, మళ్ళీ ఇంకొకసారి మీకోసం ఇంకోసారి చిదుపుతున్నాను. ఈ చిదిపిన ఉల్లిపాయలను కూడా వేసేసుకొని కొంచెం పసుపు, ఎక్కువసేపు వేగించుకోమాకండి, కొంచెం రంగు మారే వాటికి వేయించేసుకోండి. ఈ అల్లం ముక్కని దంచి పెట్టుకోండి. దంచిన ఈ అల్లాన్ని ఇలా ఉల్లిపాయలు వేసేసుకోండి. ఒక్కసారి కలుపుకొని ఒక్క ఒక్క రెండు నిమిషాల పాటు అలా ఈ ముక్క మగ్గేదాకా కళ్ళుప్పు కొంచెమే వేసుకున్నానండి, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు కావాలి అంటే కొంచెం కారం వేసుకోండి, చిటికెడు కారం. ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయ మగ్గింది అని అనిపిస్తుంది సరే, నూనె కూడా కొంచెం బయటకు వచ్చినట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటి, ఈ నీళ్లు పోసేసేయటమే. అలా ఒక్క ఈ నీళ్లు ఉడికేదాకా మూత పెట్టేసేసుకొని ఆ తర్వాత ఏం చేయాలన్నది చెప్తా. రెండు స్పూన్ల శనగపిండి. ఆల్రెడీ ఉల్లిపాయలో నీళ్లు పోసాను కాబట్టి ఇప్పుడు కొంచెం నీళ్లు ఈ శనగపిండిలో పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఉడుకుతున్న టైంలో ఇందాక శనగపిండి కలిపి పెట్టుకున్నాను చూసారా, ఆ శనగపిండి కలిపేసేసుకోవడమే. ఆ కలిపేటప్పుడు కూడా ఎలా కలుపుకోవాలి, ఇదిగో ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ అలా తిప్పుకుంటూ ఉండలు లేకుండా తిప్పేసుకోవాలి. ఇంకొంచెం వాటర్ పోద్దామే, దీంట్లోనే పోస్తే సరిపోయిందిగా.
ఇలా తిప్పుకుంటూ నెక్స్ట్ ఏంటి, కొంచెం ఒక రెండు ఉడుకులు ఉడకనియండి ఈ పిండిని. ఈ బంగాళదుంపల్ని అప్పటికే ఉడికించి పెట్టుకున్నానా, ఇదిగో మెత్తగా పొగలు కక్కుతుంది వేడి వేడిగా చిదిపి పెట్టుకున్నా ఆరేలోపు. ఇలా చూడండి ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కలు వేసేసాయి. చూడండి మెత్తగా ఉడికిపోయిన బంగాళదుంపను వేస్తే ఆ శనగపిండి ఈ బంగాళదుంప మిక్స్ అయ్యి పూరీ కూర చక్కగా టేస్టీగా కుదురుతుంది. టేస్టీగా ఉంటుంది, కుదురుతుంది కాదు, టేస్టీగా ఉంటుంది. సరే, పూరీ కూర రెడీ. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్, ఒక్కసారి కలుపుకొని కొత్తిమీర కావాలి అంటే వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయటానికి రెడీ అవుతున్నాను. కొంచెం ఉప్పు వేస్తున్నాను, ఉప్పు తగ్గింది. కొత్తిమీర వేడి వేడిగా పూరీ చేసేసుకొని ఈ కూర వడ్డించుకొని, అదండి పూరీ కూర వడ్డించుకొని పూరీలు తింటే ఉంటే భలే ఉంటుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చిట్టి పూరీలు రెడీమేడ్గా చపాతి పూరీలు అండి. చపాతీలు చూసాను కానీ పూరీలు కూడా ఇప్పుడు దోస్తున్నాను. చూడండి చక్కగా పొంగున్నాయి పూరీలు.
ముందుగా మా భవానీకి ఇచ్చేస్తున్నానండి. మరి తన వర్క్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోతుంది కదా, అందుకని గబగబా ఈ పూరీలు చేసి తనకి ఇచ్చేసి ఆ తర్వాత నేను చేసుకుంటున్నాను.
ఈ రెడీమేడ్ పూరీల్ని ఒకటి తర్వాత ఒకటి అలా వేసేసుకొని చక్కగా ఇదిగో ఇలా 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 ప్రెస్ చేసేసేయండి. ఆ పూరి ఎలా పొంగుతుందో చూడండి. పొంగల ఇందాక ఫస్ట్ భలే పొంగింది. సర్లే ఇంకోటి వేద్దాం. ఈ పూరి అన్న పొంగమ్మ నీకు పుణ్యం ఉంటుంది. పొంగు పొంగు. పర్లా పర్లా పర్లా. అబ్బబ్బా నిజంగానే భలే పొంగింది పూరి. ఆహా ఆహా. పొంగిన పూరిని ఇలా ప్లేట్లోకి తీసేసుకొని, భలే పొంగింది కదా. మళ్ళీ ఇంకో పూరి వేద్దాం. ఇది కూడా పొంగమ్మా. ఈ పూరి కూడా చక్కగా పొంగుతుంది. రెడీమేడ్ పూరీలండి ఇవి. అలా తిప్పేసుకోండి. బాగా పొంగినాయి కదా పూరీలు. చూడండి మొదటి పూరి ఒక్కటే పొంగల, ఈ పూరీలన్నీ పొంగినాయి. ఈ ప ఎండు మిరపకాయతో ఆ పూరిని కొంచెం ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, వేడి వేడిగా ఉన్నప్పుడు తింటూ కొంచెం కారంగా ఉన్నప్పుడు, అంటే కారంగా ఉండేటట్టుగా చూసుకొని ఈ పూరిని చేసుకొని అలా తింటూ ఉంటే ఉంటుంది నా సామిరంగా. మనము హోటల్లో పూరి కూర ఎలా ఉంటుంది సేమ్ అలానేనండి.
ఇంకా ఇలా ఇలా తీసుకొని చూడండి, వేడివేడిగానే తింటున్నానా. ఈ ఎండుమిరపకాయని అలా ప్రెస్ చేయండి. ఆ ఆ దీంట్లో ఉన్న నూనె కారం మొత్తం మిక్స్ అయ్యి భలే ఉంటుంది ఆ టేస్ట్. మీరు కూడా ట్రై చేసి చూడండి ఎప్పుడైనాను. ఇదిగో ఇలా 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 అన్ని పూరీలు ఇలా పొంగుతూ ఉంటే భలే ఉంటుంది కదా. చెప్పాను కదా, మొదటి పూరీనే పొంగలేదు, తర్వాత ఏ పూరి అయినా చక్కగా పొంగినాయి చూడండి. తింటూ ఉంటే ఒకటికేంటి ఒకటేంటి రెండేంటి అట్లా పొంగిన చప్ప పూరీలు తినాలి అంటే భలే అనిపిస్తుంది కదా టేస్టీగా. నా వాటా పూరీలు అయితే అయిపోయినాయండి. ఇంకా వెళ్ళి డైనింగ్ టేబుల్ దగ్గర చక్కగా కూర్చొని తినడానికి రెడీ అవుతాను. చూడండి, చూస్తున్నారు కదా ఎంత చక్కగా పొంగినాయో పూరీలు. ఎప్పుడో చేసింది ఫస్ట్ ఫస్ట్ అయినా కూడా ఎంత కదలకుండా అలా ఉండిపోయింది. ఇందాకేం చెప్పాను, ఎండుమిరపకాయ. ఇప్పుడు పచ్చిమిర్చి, ఇదిగో ఈ పచ్చిమిర్చిని ఇలా ఒక్క ఈ పూరి ముక్కలు కలుపుకొని అలా తింటూ ఉంటే భలే ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఇలా ట్రై చేశారా? ట్రై చేసి చూడండి. సూపర్.
ఇప్పుడు నమ్మకం వచ్చిందా హోటల్ స్టైల్లో పూరీ కూర మన ఇంట్లో మనం కూడా చేసుకోవచ్చు అనని. అలానే రెడీమేడ్ పూరీలు, ఈ కూర అలా తింటూ ఆస్వాదిస్తూ ఇదిగో ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.